సార్ మీ పేరు?
నా పేరు రామరెడ్డి, మామిళ్ళగూడెం మాజీ సర్పంచి. కాంగ్రెస్ government వచ్చి నలభై ఐదు రోజులు అవుతుంది, కానీ జనంలో ఇంకా ఏం అలాంటి చెడు అనేది ఇంకా రాలేదు. కానీ ఆర్టీసీ అనేది ఒకటి ఉచితం పెట్టి అది జర government మీద దెబ్బ, ప్రజలకు దానివల్ల ఉపయోగం ఏం లేదు. అదొకటి. రాబోయే రోజులలో ఈ ఖాళీ ఉద్యోగాలు, విద్య, పిల్లగాళ్ళకు ఉద్యోగం చాలా ఇంపార్టెంట్. నిరుద్యోగ సమస్య బాగా ఉంది. దానివల్ల నిరుద్యోగం తర్వాత తర్వాత పిల్లలు ఆగమయ్యే పరిస్థితి ఉంది. తర్వాత వైద్యం అది కూడా మంచిగానే పది లక్షలది. ఇది ఒక్కటే ఆయన పెట్టిన ఆరు సూత్రాలలో ఈ ఆర్టీసీ అనేది మనకు జనం కూడా నచ్చలేదు. అది పద్ధతి కూడా కాదు వట్టిగా తీసుకుపోవటం. ఎక్కుతోళ్ళు కూడా అంటున్నారు దానికి హద్దు లేదు, పద్దు లేదు, దానికి ఒక క్రమశిక్షణ లేదు. ముసలి వాళ్ళు ఇరగబడుతుండ్రు, మా వయసు వాళ్ళు దొక్కుతుంటారు. అందుకనే దాన్ని బట్టి ఇంకా రైతు బంధు ఇంతవరకు ఇంతవరకు పడలేదు, పడతా అన్నారు.
పర్లేదు.
కానీ ఇప్పటికి అందరం నాటు పెట్టినాం, పెట్టుబడి అయితే బయట తెచ్చినాము. ఇంతవరకు అయితే ఇంకా ఏం కాలేదు. వేస్తా అంటుండ్రు, ఇంకేం ఒక ఎకరానికి వేసిండ్రు. కాబట్టి నీ రైతులను కాపాడటం ఒకటి, విద్య, వైద్యం, ఉద్యోగం మూడు చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ మూడు పింఛన్ అనేది ఆటోమేటిక్గా పెన్షన్ వస్తుంది, ఇటువరకు ఉంది కాబట్టి దాన్ని సక్రమంగా అది అమలు పరిస్తే చాలా అంత మటుకు.
ముసలోళ్ళ పింఛను ఒకటి, ముసలోళ్ళకు పింఛను.
కానీ దీనివల్ల మంచిగానే నడుస్తుంది government. కానీ ఆర్థిక ఇబ్బంది వాళ్ళు ఎట్టుందో ప్రాజెక్టు కూడా మళ్ళీ చూడాలి. నీళ్ళు ఈసారి కాల వచ్చే వర్షాధారం తక్కువ ఉంది ఈసారి. మంచినీళ్ళకు చాలా కరువు వచ్చే సూచనలు ఉన్నాయి. ముందు జాగ్రత్తగా దాని గురించి జాగ్రత్త తీసుకోవాలని చెప్తున్నాను.
ఇంకా ఊర్లో మీకేమన్నా రోడ్ల సమస్య ఉందా?
రోడ్లు అంటే ఇక మాది మున్సిపాలిటీ అని పేరే కానీ పెద్దగా సౌకర్యాలు ఏం లేవు. అది కొత్తగా ఏర్పడ్డ మున్సిపాలిటీ కానీ ఇంకా రోడ్డు కాదు వస్తే ఒక ఊళ్ళోకి రావాలంటే ఐదు మూడు కిలో ఐదు కిలోమీటర్లు నడిచే రావాలి తప్ప ఆ రోడ్డు కానీ ఎవరు రాడు. ఆటో వేస్తుంటే ఎందుకు రాడు, ఏం ఎక్కుతోలు లేకనో ఏం కానీ.
ఇప్పుడు ఆరు గ్యారంటీల ఎట్లున్నాయన్న? ఆరు గ్యారంటీ ప్రజలకు ఉపయోగమేనా?
ప్రజలకు ఉపయోగాన్ని అమలు పరిస్తే ఉపయోగం. ఇంకా వచ్చింది కదా కొత్త చేస్తా అంటుండు. ఇది ఒకటి ఆర్టీసీ కూడా దానికి ఏదైనా ప్రత్యేక మార్గం చేసి దాన్ని తక్కువ చేసుకుంటే అదే ఆ డబ్బులతో ఇంకేదైనా చేయొచ్చు. కానీ అది దానివల్ల వృధా అవుతుంది. కాబట్టి ఆయన చెప్పిన ఆరు అమలు ఇంకా అమలు కాలే కదా. అమలు వచ్చినాక తర్వాత ఇంకొక ఎట్టబడి ఒక సంవత్సరం అయితే పంచనం తెలుస్తుంది.
చేసినా చేయకున్నా ఈ ఉచిత బస్సులు అయితే
ఇప్పుడు దానికి అది తెలుస్తుంది.
ప్రజలకు
వచ్చి
వేస్టే.
ఉపయోగకరమేనా ఆరు పథకాలు?
ప్రజలకు
ప్రజలు ఉపయోగకరమే అది.
ఇప్పుడు నిరుద్యోగం ఏమైనా తగ్గే అవకాశం ఉందా అన్న? ఇప్పుడు government మారింది కదా, government మారింది కదా, ఇప్పుడు ఏమన్నా నిరుద్యోగం తగ్గే అవకాశం?
వస్తే వేసి నోటిఫికేషన్లు వేసి జాబులు వస్తే తెలుస్తుంది.
అదే.
ఊరికనే అది వస్తే వాళ్ళు చెప్పిన పద్ధతి రెండు లక్షలు అంటుంది కదా, అది చేస్తే కొంత తీరుతుంది.
ఉమ్. జాబ్ క్యాలెండర్ పెడతా అన్నారు.
ఇది జాబ్ కదా. ఈ కరెంటు బిల్లు కూడా అది కూడా ఒక విస్త వేస్ట్ అయినండి. ఈ స్కీమ్ కూడా వంద యూనిట్లు యాభై యూనిట్లు ఆటోమేటిక్గా మర్చి కట్టుకుంటారు.
ఉమ్.
దానివల్ల ఎంతో లాస్ చూపెడతారు government భవిష్యత్తులో.
ఉమ్.
కాబట్టి అది కూడా తీసేయాలి. యాభై యూనిట్లు ఆయన రెండు వందల యూనిట్లు అంటే ఏముంది మా అంటే వంద నూట యాభై రెండు వందల రూపాయలు కట్టుకోగలుగుతారు. ఈ ఆర్టీసీ ఒకటి, కరెంటు బిల్లు కూడా పెట్టుకోవాల్సిందే ప్రజల మీద. అదే పైసలు ఇంకో దాని మీద అభివృద్ధి పరచాలి. You know.
ఈ రెండు పథకాలు అవసరం.
అవి రెండు పథకాలు అవసరం లేదు.
రెండు పథకాలు వేస్తే ఇప్పుడు ఈ జా ఈ లేడీస్కు ఇరవై ఐదు వందలు, అది కూడా అవసరం అవసరాలకు పాపం ఖర్చు కక్కర వస్తాయి.
ఇప్పుడు
వృద్ధాప్యం అంటే ఇక నాలుగు వేలు అంటే ఈ రోజులలో ఖర్చులు పెరిగినాయి కాబట్టి అది ఒక కరెక్టే. నువ్వా ఈ రెండు స్కీములు ఆలోచించాలి.
హ్మ్.
రైతు కరెంటు బిల్లు కూడా అనవసరంగా వాళ్ళు ఎందుకో అది జనాకర్షణ పెట్టింది తప్ప ఓట్ల కోసానికే తప్ప కరెంటు బిల్లు గురించి ఎవరు పెద్ద జా జా ఇదివరకు జనం ఎవరు రాలే, చర్చ రాలే ఆ బిల్లులు కట్టలేము అనేది.
హ్మ్.
విన్నావా?
కరెంట్ బిల్లు.
మరి రైతులకి ఇప్పుడు పంట
రైతులకు ఎంత చేసినా చాలదండి. రైతులకు ఎంత చేయాలన్నా అంత చేయాలి.
హ్మ్.
ఎందుకంటే కేసీఆర్ కూడా బాగా కనిపెట్టింది రైతులకు ఒడ్లు కొనవలసిందే.
హ్మ్. హ్మ్.
ఆయన బోనస్ ఇస్తా అంటుండే ఇంకా ఐదు వందలు అవి ఇస్తే ఇంకా మంచిది.
హ్మ్.
కానీ రైతులకు నువ్వు ఎంత చేయి తక్కువ కాదు.
హ్మ్.
ఎందుకంటే అభివృద్ధి అది ఒక్కడు తినడు కదా, రైతు ఒక్కడే పండించుకుని ఇంట్లో పోసుకునేది కాదు కదా.
అవును. హ్మ్.
దాన్ని వాడు ఒకడు పుట్టి పండిస్తే పది మందికి ఎక్కర వచ్చినట్టేనే.
హ్మ్.
కాబట్టి రైతులకు ఎంత చేసినా కానీ వద్దంటే వాళ్ళు ఎవరు లేరు. కానీ పిల్లల ఉద్యోగాలు, విద్య, వైద్యం, వ్యవసాయానికి ఎక్కువ పెట్టాలి.
హ్మ్.
పై మూడు ప్రాధాన్యతలు బాగా చేయాలి. కరువు అంటే ఎట్లయినా ఇప్పుడు ల్యాబ్ కానీ కష్టం చేసుకుంటాడు బతుండ్రు ఇవాళ రేపు. ఇల్లు కూడా చాలా తమాం లేనివానికి ఇవ్వాల్సిందే తప్ప పైరవులు చేసి ఉన్నాను. ఇల్లు మనిషి ఏముంది రెండు రోజులు వేసుకుంటాడండి మనిషి వల్ల ఎవడు పెట్టిండో అసలు ఫస్ట్ దాన్ని పెట్టి ఇల్లు లేనా కానీ జాగాలు కొనిస్తే చాలు.
హ్మ్.
కానీ ఇల్లు ఒక కూడా వేసుకుంటారు రెండు రేకులు వేసుకొని. విన్నావా? కొన్ని పనికిరాని ఉన్నాయి కానీ అక్కర వచ్చాయి అంటే సామాన్య అన్నీ నిన్నాక ఇవి చేసుకుంటే సహజమే. కానీ ముఖ్యమైనవి చాలా వరకు చేయాలి. ముఖ్యమైనవి చేసినాక తర్వాత స్కీములు.
ఓకే.